కాకినాడ జిల్లా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మని Kakinada Janasena T D P B J P parliament అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిశారు. రాబోయే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కి లక్ష మెజారిటీ వచ్చేంత వరకు ఏ విధమైన కార్యాచరణ చేయాలో అనే అంశాలపై వర్మతో ఉదయ్ శ్రీనివాస్ చర్చించారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ని అత్యధికంగా లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపిస్తానని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి మాట ఇచ్చానని, ఆ మాటని నిలబెట్టుకుంటానని వర్మ తెలియజేశారు.
మేరకు ఆయన ఇచ్చిన డైరెక్షన్ మేరకు ఇక్కడ మరి పిఠాపురం నియోజకవర్గంలో పొత్తు ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ ఉందో ఆ అభ్యర్థుల విజయానికి కార్యకర్తలు మేము అందరం కూడా ఆర్నెస్లో కృషి చేస్తాం. అది కూడా చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి నేను మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము వారం రోజుల నుంచి పనిచేస్తూనే ఉన్నాం తెలుగుదేశం పార్టీ. ఏది ఏమైనా ఇక్కడ తెలుగుదేశం మన అక్కడ కూటమి అభ్యర్థుల జెండా ఎగిరే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
రాబోయే ఎన్నికల కోసం ఇంత అనుభవం ఉండి ఇంత సత్తా ఉన్న వర్మ గారు కూటమి అభ్యర్థిని గెలిపించాలని, అలాగే కలిసి పనిచేయాలని, మీ మొత్తం అందరం కూడా జనసేన, టీడీపీ, బీజేపీ అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీని పిఠాపురంలో తెప్పించాలని చెప్పి, దాని ముందు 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 కార్యాచరణ ఎలా ఉండాలని చెప్పి వర్మ గారి గైడెన్స్లో అలాగే మొత్తం అందరం కలిసి పనిచేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. రాబోయే కాలంలో ప్రణాళిక ఎలా ఉంటుందని చెప్పి వర్మ గారు చెప్పిన దాని ప్రకారం, అలాగే నా నేను ఎంపీగా కాకినాడ పార్లమెంట్కి పోటీ చేస్తున్నాను. దానికి కూడా వర్మ గారి ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టీస్ ఎంతో అవసరం. దానికి కూడా ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా రాజకీయం తెలిసి అనుభవం ఉన్న పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఆ పార్లమెంటుకు కూడా ముందు ముందుండి బాగా ఆయన చెప్పిన విధానంగా నడుచుకుని వచ్చే ఎన్నికల్లో కాకినాడ పార్లమెంట్ అండ్ పిఠాపురం కూడా హైయెస్ట్ మెజారిటీతో.